ప్రియులారా, బాగున్నారా? దేవుని వాక్యాన్ని క్రమంగా చదువుతున్నారా? ప్రార్థించుచున్నారా? నేటి వాగ్దానపూరితమైన మాట యోహాను సువార్త పదహారవ అధ్యాయము ఇరవై నాలుగవ వచనం. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడుగుడి, మీకు దొరుకును. ప్రభు తన శిష్యులను చూసి చెబుతున్నటువంటి మాట ఇది. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీకు దొరుకుతుంది అని అన్నాడు. పైన ఆయన ఏమంటాడంటే, ఇది వరకు మీరేమియు నా పేరుట అడగలేదు కనుక మీ సంతోషము పరిపూర్ణమగునట్లు అడగండి, మీరు అడిగేది దొరుకుతుంది అని అన్నాడు. ఎంత గొప్ప దేవుడు! తన బిడ్డల పట్ల ఆయనకున్నటువంటి ప్రేమ ఎంత గొప్పది, ఎవ్వరూ చెప్పలేనటువంటి మాట. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీరు అడగండి, అది నేను మీకు ఇస్తాను అని చెప్తున్నాడు. అవును దేవుని బిడ్డలారా, మనకు ఏదైతే అక్కరో, మనకు ఏది కావాలనో అది మనుషులను మనము అడగడము కంటే, మనుషులను మనము ఆశ్రయించడం కంటే ప్రభుని అరగ అడిగినప్పుడు అది మనకు దొరుకుతుంది. చదువుకునేటువంటి యవన బిడ్డలారా, మీకు జ్ఞానము కావాలి అని మీరు అనుకుంటే, మీ జ్ఞానము చేత మనుషులకు మీరు మేలు చేయాలని మీరు అనుకుంటే, మీరు ఒక మంచి వైద్యులుగా ఈ దేశంలో ఉన్నటువంటి పేదలకు మీరు ఉపయోగపడాలని మీరు అనుకుంటే, మీరు ఒక మంచి ఇంజనీర్గా మీ కట్టడ నైపుణ్యాలను ఈ దేశానికి అనుగ్రహించాలని మీరు అనుకుంటే, మీ సంతోషము పరిపూర్ణమగునట్లుగా దేవుణ్ణి అడగండి, అది మీకు దొరుకుతుంది. సొలొమోను ఒక సామాన్యుడైనటువంటి వాడు, దావీదు కుమారులలో ఎన్నదగినటువంటి వాడు కాదు. అయితే దేవుడి కృప, దేవుడు అతనికి తోడై ఉన్నాడు గనుక అతడు ఇశ్రాయేలు ప్రజలకు రాజైనాడు. దేవుని సన్నిధిలో సొలొమోను ప్రార్థించినప్పుడు దేవుడు అతనికి నీకేమి కావాలో అడుగు అని అడిగినప్పుడు, ప్రభువా, విస్తారమైనటువంటి నీ ప్రజలకు న్యాయము చేయడానికి నాకు జ్ఞానము కావాలి అని అడిగాడు. దేవుడు జ్ఞానముతో పాటు అతను అడగనటువంటి సర్వసంపద, శత్రువుల యొక్క ప్రాణమును కూడా అడగలేదని, సర్వసంపదతో పాటు కీర్తి ఘనము అన్నీ కూడా దేవుడు అతనికి ఇచ్చాడు. మీరు ఏది అడిగినా దేవుని సన్నిధిలో అది మీకు దొరుకుతుంది. మీ జీవితాన్ని హెచ్చించి ఆశీర్వదించగలిగిన వాడు ఆయన. మీ సంతోషము పరిపూర్ణమగునట్లు మీకేమి కావాలో అడగండి. సొలొమోను అడిగితే ఇచ్చినటువంటి దేవుడు గిద్యోను దేవుని సన్నిధిలో దేవుణ్ణి పరిశీలించుచు ఆయన అడిగినాడు. గిద్యోను అడిగిన ప్రతీది కూడా దేవుడు అతనికి ఇచ్చాడు. దైవజనులు అడిగినది ఏది కూడా కొదువు లేకుండా ఇచ్చిన దేవుడు. యుద్ధము చేసేటప్పుడు ప్రజలు తమ శత్రువుల మీద ఇంకా పగ తీర్చుకోలేదు, ఇంకా కొంత సమయము సూర్యుడు తన కాంతితో వెలుగొందితే మంచిదని అనుకున్న యెహోషువ, సూర్యుడా నీవు ఆగు అని దేవుని సన్నిధిలో అడిగినప్పుడు దేవుడు ఒక దినమంతా సూర్యుణ్ణి స్తంభింపచేసి కదలకుండా చేసిన గొప్పవాడు ఆయన. అల్పుడైనటువంటి అంధుడు తనకు కన్నులు కావాలని అడిగినప్పుడు వాడికి కన్నులు ఇచ్చినటువంటి గొప్ప దేవుడు ఆయన. నీకేం కావాలి? నీ చదువులు యందు నువ్వు వృద్ధి పొందాలనా? లేమితో బాధపడుతున్న నీవు ఆశీర్వదించబడాలనా? సమాజంలో నువ్వు గొప్ప వ్యక్తిగా మారాలనా? సంఘానికి నువ్వు ప్రయోజనకరమైన బిడ్డగా ఉండాలనా? అనేక ఆత్మలను సంపాదించే సంపాదకునిగా నువ్వు మారాలనా? నశించే ఆత్మలకు సువార్తను ప్రకటించేటువంటి గొప్ప సువార్త యోధునిగా నువ్వు ఉండాలనా? దేవుని సన్నిధిలో అడుగు. ఆయన నీవు అడిగినది నీకిచ్చి నిన్ను ఆశీర్వదించి నిన్ను ఆనందింపచేయును. ప్రార్థించుకుందాం. గనుడా, నీ బిడ్డలను దీవించి ఆశీర్వదించి వారు అడిగేవి వారికి అనుగ్రహించి వారి సంతోషమును పరిపూర్ణము చేయమని యేసునామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమెన్. శుభోదయం. ప్రభు మిమ్మల్ని దీవించును గాక. ఆమెన్.